1. అడుగులు ముందుకు వేయు, భయం నీలో ఉండకూడదు. BhagavadGita చెబుతుంది, మన కర్తవ్యమే మన ధర్మం. 2. జీవితంలో గెలుపుని ఆశించకు, నీవు కేవలం కర్మ చేయి, ఫలితాన్ని ఆలోచించకు. 3. ఆసక్తిని విడిచిపెట్టు, కర్తవ్యాన్ని నిబద్ధతతో చేయు, విజయమే నీ వెనుక నడుస్తుంది. 4. కోపం నీ శత్రువు, సహనమే నీ బలం. 5. ఎప్పుడూ నిజం మాటలనే పలుకు, అప్పుడు నీ శత్రువులే నీ మిత్రులవుతారు. 6. నీ చిత్తశుద్ధి నీ విజయానికి పునాది. 7. పరులు చేసిన తప్పులు ఎప్పుడూ గుర్తు పెట్టుకోవద్దు, కానీ నీ తప్పులను గుర్తుంచుకుని మారిపో. 8. శ్రమకు వెనుకాడవద్దు, అది నీ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. 9. ఆలోచనలు పవిత్రంగా ఉంచుకో, అవే నీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. 10. నీ మనస్సులో ఉన్నది స్పష్టంగా తెలుసుకో, ఎందుకంటే అది నిజంగా నిన్ను నిర్ణయిస్తుంది. 11. అహంకారం మనిషిని నాశనం చేస్తుంది, వినయం మనిషిని ఎత్తి నిలుపుతుంది. 12. ప్రేమకు అర్థం త్యాగం, త్యాగమే నిజమైన ధర్మం. 13. కార్యాన్ని చేయడానికి సమయం ఎప్పుడూ సరైనదే, ఆలస్యం కేవలం మనిషి ఆలోచనలో ఉంటుంది. 14. ఎప్పుడూ నీ లక్ష్యాన్ని మరచిపోకు, ఎందుకంటే అది నీ జీవిత ప్రయాణాన్ని నిర్దేశిస్తుంది. 15. పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా ఉండు, ఓర్పుగా ఎదుర్కో. 16. నీకు గెలుపు రావాలంటే ముందుగా ఓటమిని అంగీకరించడాన్ని నేర్చుకో. 17. కనబడే ప్రపంచం నిజం కాదు, మనం చేసుకునే సంబంధాలు మాత్రమే మనసుని నిలబెడతాయి. 18. మనస్సుని కోల్పోతే బలం లేనట్టే, మనస్సుని గెలుచుకుంటే ప్రపంచాన్ని గెలిచినట్టే. 19. చెడిని అనుసరించకు, అది కొంతకాలం సుఖంగా అనిపించినా, చివరకు నాశనమే. 20. తప్పును ఒప్పుకోవడమే గొప్పతనం, సరిదిద్దుకోవడమే మానవతా ధర్మం. 21. కర్మ చేయు, ఫలితాన్ని ఆలోచించకు, ఇదే BhagavadGita సందేశం. 22. భయపడే మనసుకు విజయవంతమైన జీవితం దూరంగా ఉంటుంది. 23. నీ శత్రువుతో స్నేహం చెయ్యి, ఎందుకంటే ఓ రోజు అతను నీ మిత్రుడవుతాడు. 24. సమయం విలువ తెలిసినవాడే నిజమైన విజేత. 25. శ్రమించు, ఓర్పుగా ఎదుర్కో, విజయమే నీకు బహుమతి. 26. సంతోషంగా ఉండాలంటే ఆశలను త్యజించు, ధర్మాన్నే నమ్ము. 27. గతం గురించి బాధపడకు, భవిష్యత్తును భయపడకు, వర్తమానంలో జీవించు.
28. నీవు ఎవరిని మోసం చేసినా చివరికి మోసపోయేది నీవే. 29. మంచి చెడ్డల్ని వేరు చేసి ఆలోచించు, ధర్మం ఎప్పుడూ మంచిదే. 30. ప్రేమలో లావాదేవీలు ఉండకూడదు, ప్రేమ త్యాగానికి సంకేతం. 31. ధైర్యం నీ ఆయుధం, భయం నీ శత్రువు. 32. జీవితంలో ఎన్నిసార్లు పడిపోయావో కాదు, ఎంతసారి లేచావో అది ముఖ్యం. 33. కోపం వచ్చినప్పుడు మాట్లాడక, అప్పుడు నీవు అన్నది నిన్ను నాశనం చేస్తుంది. 34. నిస్వార్థంగా ప్రేమించు, అది నీ హృదయాన్ని పవిత్రం చేస్తుంది. 35. పాపం చేసినవాడిని క్షమించు, కాని అతని చర్యలను అంగీకరించకు. 36. నీవు చేసే మంచి ఎప్పుడూ నీకు వెనువెంటనే తిరిగి వస్తుంది. 37. మనిషి నశించేది ఇతరుల వల్ల కాదు, తన అహంకారానికి బలి అయిపోతాడు. 38. నీకు నష్టం కలిగించినవాడిని శపించకు, ధర్మమే అతనికి తగిన బుద్ధి నేర్పుతుంది. 39. నీ జీవితం ధర్మం కోసం ఉంచితే నిన్ను ఎవరూ ఓడించలేరు. 40. సమయాన్ని సద్వినియోగం చేసుకో, అది నీ విజయానికి కీలకం. 41. ప్రేమించడం ఒక శక్తి, ద్వేషించడం ఒక దౌర్భాగ్యం. 42. స్నేహం నిజమైనదైతే దూరం ఏదీ ఆటంకం కాదు. 43. మనిషి ఎదగాలంటే మితిమీరిన ఆశలను వదిలేయాలి. 44. బాధల్ని తట్టుకుంటేనే నీ మనస్సు బలంగా తయారవుతుంది. 45. కష్టపడినవాడే నిజమైన విజయాన్ని ఆస్వాదించగలడు. 46. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించు, ఎందుకంటే వారు నీ జీవిత పాఠాలు నేర్పిస్తారు. 47. శాంతియే నీ అంతిమ లక్ష్యం కావాలి, అప్పుడు నీవు నిజమైన విజయాన్ని అందుకుంటావు. 48. భగవద్గీతలోని గాఢమైన నిజం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. 49. కర్మని నమ్ము, అదే నీ భవిష్యత్తును మార్చగలదు. 50. నీ ధర్మాన్ని నమ్ము, భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ నీ వెంటే ఉంటాయి.